జగిత్యాల BRSజిల్లా పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు విద్యాసాగర్ రావు ప్రెస్ మీట్ నిర్వహించారు. విద్యాసాగర్ రావు మాట్లాడుతూ కవితకు మతిభ్రమించిందని హాట్ కామెంట్ చేశారు. కడుపులో పుట్టడం కవిత అదృష్టం అని నిరాధారణ ఆరోపణలు, మతిభ్రమించే మాటలే అన్నారు. ఉద్యమంలో పుట్టలేదు, ఉద్యమం మొదలయ్యాకే వచ్చానని ఎద్దేవా చేశారు. కాళేశ్వరం వద్ద నిద్రించి మరియు పని పనిచేయించిన నాయకుడు హరీష్ రావు అని గుర్తు చేశారు. మొదటి వరకు కేటీఆర్, ఇప్పుడు హరీష్ రావు, సంతోష్ రావు మీద టార్గెట్. దీని వెనుక ఎవరో నడిపిస్తున్నారనే విషయం అర్థమవుతుంది అన్నారు. వాళ్ళ ఇంట్లో బంగారం వీళ్ళ ఇంట్లో బంగారం కాదు, నీ ఇంట్లో ఉన్న బంగారాన్ని లెక్క చూసుకో అంటూ తీవ్రంగా విమర్శించారు. క్యాడర్ కవిత వైపు వెళ్తే దొంగలు వెంబడించ వెంబడించడమే అవుతుందని, దీనికి వెళ్తే అనుభవిస్తారని హెచ్చరించారు. కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ కాళేశ్వరం డబ్బుల్లోని ఇరవై ఐదు ఎమ్మెల్యేలకు అదనంగా డబ్బులు ఇచ్చారని ఆరోపణ తీవ్రంగా ఖండించారు. హరీష్ రావు నిజమైన ప్రజానాయకుడు, ఉద్యమం తొలి రోజు నుంచే కేసీఆర్ వెంట నడిచిన నాయకుడు అని తెలిపారు. కేసీఆర్ను సమర్థిస్తూ పార్టీని డ్యామేజ్ చేసే విధంగా మాట్లాడటం సరికాదని కవితను విమర్శించారు.
ఆమె అన్న మాటలకు అర్థం లేని మాటలు మీకే తెలిసిపోయినాయి అప్పటికే. అర్థం లేని మాటలు, అర్థం లేని ప్రశ్నలు ఆమె వేసేది.
ఓకే, ఎవరైనా ఊహించుకుంటే ఊహించుకోండి.
కేటీఆర్ నిలబొట్టి, కేసీఆర్ నిలబొట్టి మరి పార్టీ ఎవరు నడుపుతారు? అర్థం కానిపోని ముచ్చట్ల ఆమెకు మతి భ్రమించిన మాటలు అవన్నీ, మంచి మాటలు కావు, మతి భ్రమించిన మాటలు. ఒక ఉద్యమ నాయకుడు తెలంగాణ కోసం పద్నాలుగేళ్ళు పోరాటం చేసి చావును అడ్డం పెట్టుకొని బతుకు బతికి బయటపడి తెలంగాణ సాధించిన నాయకుడివి. ఆయన గర్భంలో పుట్టడం నీ అదృష్టం. ఓ పెద్ద నాయకుడి కడుపులో పుట్టడం పెద్ద అదృష్టం. అవన్నీ పిచ్చి మాటలు మాట్లాడి బంద్ చేయాలి ఎప్పటికైనా. కానీ ఆమె విజ్ఞతగా వదిలిపెడుతున్నాం. ఎందుకంటే ఇది కాకపోతే అది, అది కాకపోతే మొన్నదాకా కేటీఆర్ నట్టి, కేటీఆర్ అయినా హరీష్ రావు, హరీష్ అయినా సంతోష్ రావు, ఇంకెవరం పెడతావు టార్గెట్ గతే. కానీ మతి భ్రమించి వెనకకెళ్ళి నడుపుతున్నారు. నేను నువ్వు నడతలేవు, వెనక నుంచి నేను నడుపుతున్నారు. అందుకోసం ఈ పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. ఇప్పటికైనా బంద్ చేయాలి అవి. చక్కగా ఉండు, నచ్చిందా నీకు ఇవాళ అవకాశం ఇచ్చిండ్రు, ఎంపీగా ఇచ్చిండ్రు, ఎమ్మెల్సీగా ఇచ్చిండ్రు. నువ్వు ఉద్యమంలో పుట్టలేదు, ఉద్యమం అయినాక స్టార్ట్ అయినాక వచ్చావు కొద్ది రోజులు. వచ్చిన దాన్ని పట్టుకొని హరీష్ రావు ఉద్యమం కాదు, ఉద్యమం కంటే మొదలు కేసీఆర్ ఎంబడి ఎప్పుడు అడుగు జాడల్లో అడుగు అడుగులు ఒత్తుకుంటూ ఆయన పాపం ఎంబడి మొదటి సేవ చేసుకుంటున్నాడు. అటువంటి నాయకుడు ఏమిటి ఇలా కాళేశ్వరం అయింది. కాళేశ్వరం దగ్గర సైట్ల దగ్గర వన్నడు పోయి కాంట్రాక్టర్ దగ్గర పండి తొందరగా కావాలి వర్క్ అని చెప్పి ఎంబడి పడి కేసీఆర్ మాట అనేది వెళ్ళి చేసిన వర్క్ చేసిన ఆయన. ఆయన నోటికి వచ్చిన మాటలు మాట్లాడి హరీష్ రావు కోట్లు సంపాదించుకుని ఆయన ఇంట్లో బంగారం ఉన్నది, నీ ఇంట్లో బంగారం ఉన్నది, నీ బంగారం అనేది లెక్క చేసుకోగానే వీళ్ళందరి బంగారంతో నీకే సంబంధం? ఆర్డర్ పోయేటోళ్ళు ఉంటే అనుభవిస్తారు, ఎవరు పోలే పోరు, పోయిన పోతే అనుభవిస్తారు.
ఇప్పటి వరకు అయితే ఎవరు
ఆమె ఎట్లుంటుందో వాళ్ళ తిరిగి వాళ్ళు ఉంటారు. అట్లే కేసీఆర్ లేదు, టీఆర్ఎస్ లేదు, బీఆర్ఎస్ లేదు. కేసీఆర్ ఎంబడి నడిచినోడే ఇలా తెలంగాణ బిడ్డ. ఇక ఈ దొంగలు ఎంబడి పోతుంటే పోనీ, పోయేటోడు పోతే కూడా అనుభవిస్తాడు అంతే, ఎవరు పోయినా.
ఆరోపణలన్నీ సత్యదూరం అండి. ఏది పడితే డిఫరెన్సెస్ వచ్చినప్పుడు ఏది పడితే అది మాట్లాడడం కాదు. ఆరోపణల వెనుక ఎంతవరకు నిజం? కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారానే ఎమ్మెల్యేలకు డబ్బులు ఇచ్చిన ఎట్లా చెప్పగలుగుతారు? ఏం ఆధారం ఉన్నది? ఎవరు చూసిన వాళ్ళు ఎవరు? తర్వాత హరీష్ రావు గారు ఒక మంచి ప్రజానాయకుడు.
హరీష్ రావు గారు డే వన్ నుంచి ఉద్యమంలో ఉన్నవారు, కేసీఆర్ గంట వెంట నడిచిన వారు, అనేక సార్లు మాతో పాటు పదవులకు రాజీనామా చేసిన వారు, త్యాగం చేసిన వారు, ఉద్యమంలో ఉన్నవారు. అన తనపైన ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదు. మళ్ళీ తిరిగి ఒకవైపు కేసీఆర్ గారిని సమర్థిస్తూనే పార్టీని డ్యామేజ్ చేసే విధంగా మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. మాకు తనంటే మా గౌరవం, మా జిల్లా ఆడబిడ్డగా చూస్తాం మేము. కానీ ఇటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అవన్నీ సత్యదూరం. మేము కూడా డే వన్ నుంచి ఉద్యమంలో ఉన్నోళ్ళం. మేము కేసీఆర్ గారి వెంట, హరీష్ రావు గారి వెంట, కేటీఆర్ గారి వెంట ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ప్రతి సంఘటనలో, ప్రతి సన్నివేశంలో, ప్రతి సమావేశంలో ఉన్నటువంటి వాళ్ళు. ఎప్పుడు ఏం జరిగిందో మాకు తెలుసు. కాబట్టి డిఫరెన్సెస్ వచ్చిందా అంత మాత్రాన ఏమంటే అవి ఆరోపణలు చేస్తే అవి నిజం కాదు. వాటిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.